ఆకాశం క్రింద భూమికి పైన సంచరించే ఎగిరే పక్షుల్లో ప్రాముఖ్యంగా మూడు పక్షులున్నాయి. నంబర్ 1 పావురం, నంబర్ 2 పక్షిరాజు, నంబర్ 3 సంకుబుడి కొంగ. వీటిలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? ఒక జీవిత భాగస్వామితో జత కట్టడం ప్రారంభించిన తర్వాత చనిపోయే ఆఖరి క్షణం వరకు ఆ జతతోనే ఉంటాయి. వన్స్ ఒక జత కట్టిన తర్వాత చనిపోయే వరకు ఆ రెండే కలిసి ఉంటాయి. అద్భుతం. మనుషుల్లో కూడా ఈ నీతి విలువ లేదేమో. భార్య చనిపోతే రెండో వివాహం దేవుని వాక్యం అంగీకరిస్తుంది, ఒకవేళ వాళ్ళు చేసుకోవాలనుకుంటే. భర్త చనిపోతే రెండో వివాహం దేవుని వాక్యం అంగీకరిస్తుంది, ఒకవేళ వాళ్ళు చేసుకోవాలనుకుంటే. కానీ భర్త బ్రతికుండగా, భార్య బ్రతికుండగా ఒక పురుషుడు అక్రమ దారులకు వెళ్ళటం అది అక్రమ సంబంధం. ఎక్కడ చూసిన.